స్పెషల్గా ఇక్కడికి వచ్చిన అన్నదమ్ములందరికీ నేను చాలా అంటే చాలా thanks చెప్పాలి. అంటే ఇంత దూరం వచ్చినారు. నేను ప్రతిసారి రాఖీస్ పంపిస్తూ ఉంటాను, ఎందుకంటే అందరూ అంటే వర్కింగ్ వెళ్తూ ఉంటారు, కొంతమంది అవైలబుల్ ఉండరు అని చెప్పేసి. ఈసారి స్పెషల్గా రావడానికి కారణం ఏంటంటే హాలిడే చూసుకొని ఇంత దూరం మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు క్షమించాలి అందరినీ. నిజంగా చెప్పాలంటే నేను చాలా అదృష్టవంతురాలు అనుకోవాలి. ఇంతమంది అన్నదమ్ములకి రాఖీ కట్టే అదృష్టం చాలా కొంతమందికే దక్కుతుంది. అయితే ఒకరికి ఇద్దరికి దక్కుతుంది. నాకు ఇంతమంది అంటే అన్నదమ్ములని ఇచ్చినందుకు నిజంగా ఆ దేవుడికి నేను చాలా కృతజ్ఞతరాలు. సో మీరందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇంత సక్సెస్ఫుల్గా చేయడానికి మెయిన్ మల్లేష్ కొరెపు తమ్ముడు, శంకర్ అన్నయ్య, వీళ్ళందరి సహకారంతో అంటే మనందరం ఇట్లా గ్యాదర్ అవ్వడం జరిగింది. సో నేను పేరు పేరున ప్రతి ఒక్కరికి thanks చెప్తాను. వచ్చి అంటే నా రాఖీలు మీరు అందరు కట్టుకుంటున్నారు.
మన ఏదైతే సాంప్రదాయం, మనం దేశ దేశంగా ఎక్కడికో రాఖీలు కట్టడానికి బార్డర్ లో ఉన్న సైనికుని దగ్గరికి పోయి కట్టేస్తారు. ఇవాళ మీకు దగ్గరికి వచ్చి కట్టిందంటే ఎంత గొప్ప, ఎంత గొప్ప అంటే అక్కకు ధన్యవాదాలు చెప్పాలా. నిజంగా నా ఎక్స్పీరియన్స్ ప్రకారంగా 20 ఏళ్ళ నుంచి ఇక్కడ ఉన్నా, ఈ చేత నేను దుబాయ్లో రాఖీ కట్టుకున్నా, నేనే ధన్యుని అనుకుంటా నాకు.
సో ఎనీవేస్ thank you అందరికీ. ఈ వీడియోను నేను మా ఛానల్ గల్ఫ్ స్టార్స్ యూట్యూబ్ ఛానల్లో పెడతా, మీరు అందరు చూడొచ్చు, అందరు సబ్స్క్రైబ్ చేయండి.
ఇది అక్కయ్య గారు ఇక్కడికి అబుదాబి నుంచి
సో అక్కకు మనందరం సపోర్ట్ చేయాలి. ఆమె హెల్ప్ ఇప్పుడు ఆమె చెప్పినట్టుగా మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే ఖచ్చితంగా వంశీకి కానీ నాకు కానీ కుమార్ అన్న కానీ ఎవరికి కాంటాక్ట్ చేసినా కానీ ఆమెతోని తోచినంత అంటే ఆర్థికంగా కావచ్చు, ఇంకా మనకి ఏదైనా నాలెడ్జ్ పరంగా కావచ్చు హెల్ప్ చేస్తారు.
రాఖీలు కట్టడానికి వచ్చారు. ఏడున్నావు మీరు? రాఖీలు కట్టడానికి వచ్చారు.
Thank you so much అక్క. Thank you.
Thank you so much అందరికీ మళ్ళీ ఒకసారి కృతజ్ఞతలు.
Happy Rakshabandhan అందరికీ.
హ్యాపీ Rakhi.
Thank you.